హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు మాత్రం చూస్తున్నారు కదండి, చూస్తూనే నోరూరించే mothichuriladdu చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. అంటే షాప్లో కొనే పని లేకుండా ఇలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. అంటే మీకు ఇష్టం ఉంటే నెయ్యి యూజ్ చేసుకోవచ్చు, లేదా ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీ వే అండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. అంటే ఈ వినాయక చవితి అప్పుడు స్పెషల్గా చేస్తారు కదండి, ఇంట్లో ఏదో ఒక laddu, అంటే 9 డేస్ కానీ 11 డేస్ కానీ ఏదో ఒక వెరైటీ. అంటే నేను ఇంట్లో వినాయకుడిని నిలుపుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు కదండి డైలీ. అంటే కొంతమంది ఒకే రోజు చేసుకుంటారు, అంటే ఏదో ఒక్క రోజే చేస్తారు. కానీ ఇలా డైలీ ఏదో ఒకటి చేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. చూడడానికి ఎంత బాగున్నాయో, తింటే కూడా అంత బాగుంటుంది. నైవేద్యంగా కూడా మీరు పెట్టుకోవచ్చు. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకోండి. ఇలా కడాయి తీసుకొని ఇక్కడ మీకు ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, లేకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ 3 చెంచాల నెయ్యి వేసుకున్నానండి. చూసారు కదా, ఇలా నెయ్యి వేసుకొని నెయ్యి కాస్తంత వేడి కాగానే దీంట్లోనే గోధుమ రవ్వ ఉంటుంది కదండి, గోధుమ రవ్వతోటి ఇలా నేను మాత్రం ఇక్కడ చిన్న కప్పే తీసుకున్నాను. చిన్న కప్పు తీసుకుంటేనే దాదాపు ఒక 20 చేంజ్ వరకు లడ్డూలు వచ్చినాయి. ఇలా గోధుమ రవ్వ మొత్తం అంటే ఏమన్నా పురుగులు అవి ఉంటాయి కదండి, అవి మొత్తం క్లీన్ చేసుకొని ఇలా ఒకసారి ఈ నెయ్యి అనేది వేడైన తర్వాత దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. అంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్ అండి. మనం నెయ్యి వేసాం కాబట్టి అంటే ఫ్లేవర్ అంటే స్మెల్ వస్తూ ఉంటుంది. అవి ఫ్రై కాగానే ఈ పలుకులు అనేవి, గోధుమ రవ్వ పలుకులు అనేవి ఫ్రై అయిన తర్వాత ఇలా వైట్ కలర్లోకి వస్తాయండి. మరి అంటే మాడిపోయేలాగా వేయించుకోకండి, గోధుమ రంగులోకి వచ్చేంతవరకు మాత్రమే వేయించుకోండి. అంటే వైట్గా అయ్యేంతవరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో ఇక్కడ కొద్దిగా వాటర్ వేసుకోండి. నేను ఒక చిన్న కప్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ మాత్రం నేను గ్లాస్న్నర వాటర్ వేసుకున్నానండి. అంటే మీకు ఇష్టం ఉంటే పాలు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చాలా తొందరగా ఇంకిపోతాయండి. అంటే గోధుమ రవ్వ కాబట్టి తొందరగా ఇంకిపోతుంది. అందుకని అంటే నార్మల్ రవ్వతో కూడా ఇలా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్. చూసారు కదా, ఇలా మొత్తం వాటర్ అనేవి ఇంకిపోయిన తర్వాత మీకు ఇష్టం ఉంటే కనుక ఇక్కడ కొన్ని ఇంకా కొన్ని పాలు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఇలాగే అయ్యేంత వరకు ఇక్కడ ఉడికించుకోవచ్చు గోధుమ రవ్వని. నేను మాత్రం ఇక్కడ పాలు యూజ్ చేయలేదు. ఇలా మొత్తం గట్టిపడ్డ తర్వాత దీంట్లోనే షుగర్ వేసుకున్నాను. చూసారు కదా, మళ్ళీ షుగర్ వేయగానే అంటే గట్టిపడ్డ గోధుమ రవ్వ మొత్తం మళ్ళీ వాటర్ వాటర్ లాగా అయిపోయింది, అంటే జిగురు జిగురుగా అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు ఇలాచీ పౌడర్ లేదా ఒక 2-3 ఇలాచీలు కూడా దీంట్లో వేసుకోండి. పౌడర్ ఉంటే పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం చిక్కగా అయ్యే వరకు అంటే ఉడికేంత వరకు ఇలా కలుపుకోండి. మళ్ళీ ఇక్కడ కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి తినని వాళ్ళు ఇలా సేమ్ ఇదే ప్రాసెస్లో ఆయిల్ తోటి కూడా చేసుకోవచ్చండి. అంటే చాలామందికి చెయ్యాలి తినాలనిపిస్తుంది కానీ కొంతమందికి నెయ్యి తినలేని వారు కూడా ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఇలా మొత్తం దగ్గర పడగానే అంటే మన గోధుమ రవ్వ లడ్డూకు దగ్గర పడగానే దీంట్లో కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోండి. అంటే మేతిచూరు లడ్డూకు మెయిన్ పాయింట్ కలరే ఉంటుందండి ఎక్కడైనా కూడా. అంటే మరీ ఎక్కువ వేసుకోకండి, మనం స్వీట్ షాప్లో పెట్టి అమ్మట్లేదు కదండి, ఇంట్లోనే కదా. అందుకని కొద్దిగా ఇలా ఫుడ్ కలర్ కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని దీంట్లో మీకు ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ ఒక 2 ఖర్జూర పళ్ళను ముక్కలుగా చేసి దీంట్లో వేసుకున్నాను. చూసారు కదా, ఇలా వేసుకొని ఇలా కలుపుకోండి. అంటే మొత్తం దగ్గర అంటే ముద్దలాగా మనకు laddu ఏ కంటెస్టెన్సీలో వస్తుందో అప్పటి వరకు ఇలా దగ్గరగా ఇలా వచ్చేంత వరకు సిమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ ఉండండి. చూసారు కదండి, మనకు స్పూన్కు కొంచెం గట్టిగా వస్తుంది కదా, ఇలాంటప్పుడు మాత్రం స్టవ్ కట్టేయండి. స్టవ్ కట్టేసుకొని కొంచెం చల్లారిన తర్వాత చూస్తున్నారు కదా, ఆల్రెడీ పొగలు వెళ్తున్నాయి. కొద్దిగా చేతికి నెయ్యి లేదా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా లడ్డూలా చేసుకోండి. చాలా ఈజీగా అండి, సింపుల్ ప్రాసెస్, మరీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా లేవు కదండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. Laddu మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఫస్ట్ టైం చూసినా కూడా ఈజీగా చూసి చేసుకునేంత ఈజీగా చూపిస్తున్నానండి ఈ వీడియో మాత్రం. చూసారు కదా, ఇలా చేసుకొని ఏదైనా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే మేతిచూరి laddu రెడీ అయిపోయింది. ఇలానే ఒకదాని తర్వాత ఒకటి మనకు ఎన్ని కావాలనుకుంటామో, అంటే మనకు ఏ ఏ సైజులో కావాలనుకుంటామో ఆ సైజులో ఇలా laddu చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని అంటే వినాయకుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత మన ఇంటిల్లు పాదు ఇంకా మీరు చేసి దేవునికి పెట్టుకొని ఇలా అంటే ఏదన్నా ఒకేషన్స్ అప్పుడు కానీ ఏదన్నా బర్త్డే అప్పుడు కానీ చాలా ఈజీగా ఇలా చేసి పెట్టచ్చండి. చాలా సింపుల్గా ఈజీ వేలో. చూసారు కదా, మీకు చూస్తేనే అర్థమై ఉంటుంది ఎంత ఈజీ ప్రాసెస్. చూసారు కదండి, ఇలానే మొత్తం చేసుకోండి. చూసారు కదా, అన్నీ చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. ఇలానే ఒకదాని తర్వాత ఒకటి చేసి ఇలా నైవేద్యంగా సమర్పించండి.
మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. గంట కొట్టిన తర్వాత ఆల్ అని క్లిక్ చేయండి ప్లీజ్ అండి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. లోపల కూడా ఎంత జ్యూసీగా కనిపిస్తుందో చూస్తున్నారు కదా. చాలా ఈజీవి అండి, చూస్తూనే తినాలనిపిస్తుంది, అంత బాగా వస్తాయి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీరు ట్రై చేసి మీకు పర్ఫెక్ట్గా వస్తేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.